గురు అంటే సంస్కృతంలో వెలుగునిచ్చేవాడు, భగవంతుని గురించిన వెలుగునిచ్చేవాడు, చీకటిని చంపువాడు. గుహ్ అంటే చీకటి, రుహ్ అంటే చంపడం. చీకటిని చంపి అంటే అజ్ఞానాన్ని పారద్రోలి విజ్ఞాన వెలుగులు విరజిమ్మేవాడు గురువు. యేసుక్రీస్తు వారు అన్నారు శిష్యుల్ని పిలిచి, గురువులని పిలవబడకండి, నేనొక్కడినే గురువుని. ఎందుకన్నాడు ఆ మాట? ఎందుకు చెప్పాడు ఆ మాట? ఇంతమంది గురువులు వచ్చిన తర్వాత కూడా మన పూర్వీకులు ఎందుకు ఇలాగా ఉపనిషత్తులో అడిగారు? తమసోమా జ్యోతిర్గమయ. తామసి అంటే చీకటి, అంధకారం అంటే అజ్ఞానం. తమసోమ చీకటిలో కొట్టుమిట్టాడుతున్నాం. జ్యోతిర్గమయ మాకు మమ్మల్ని వెలిగించు, విజ్ఞానపు వెలుగుల్లోకి మమ్మల్ని నడిపించు. Lead me from darkness to light, from ignorance to knowledge. అంధకారం నుంచి వెలుగులోకి నడిపించు, అజ్ఞానం నుంచి విజ్ఞానంలోకి నడిపించు. ఎవరిని గురించిన జ్ఞానం? భగవత్ జ్ఞానం. ఇన్ని వందల మంది గురువులు వచ్చాక ఎందుకని క్వశ్చన్ మార్క్ ఇంకా వెలుగులోకి నడిపించమని అడుగుతున్నారు. ఆ ఉపనిషత్తులోని ఆ మాటకు, ఆ ప్రార్థనలోని ఆ రెండవ లైన్కు ఏమైనా జవాబు దొరికిందా? యేసుక్రీస్తు వారు పరిచయం చేసుకున్నారు. అందుకనే నేను లోకమునకు వెలుగుని.